హలో అండి, ఇంట్లో అరటిపళ్ళు ఇలా బాగా ముగ్గిపోయినప్పుడు హెల్తీగా పిల్లలకి ఇలా banana cake చేసి పెట్టండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా దాంట్లో ఒక రెండు గుడ్లు వేసుకోండి. మిక్సీకి ఒకసారి తిప్పి తీసేసుకోండి ఎగ్స్ని. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు బాగా ముగ్గిన అరటిపళ్ళు ఒక మూడు తీసుకోండి. ఇవి బాగా ముగ్గినవి అయితేనే బాగుంటాయి, అంటే బాగా ఇలా కొంచెం బ్లాక్గా వస్తాయి కదా అరటిపళ్ళు, అలాంటివే తీసుకోవాలి. మనకి ఈ కేక్ అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవి మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి తిప్పుకోవాలి. అరటిపండు ముక్కలు అనేవి ఎక్కడ లేకుండా ఇలా మిక్సీకి తిప్పేసిన తర్వాత ఇందులోనే బటర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ వన్ థర్డ్ కప్ తీసుకున్నాను బటరు. మీరు ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు. స్మెల్ లేని ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇది అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నాను నేను ఇక్కడ. బటర్ వేసి మిక్సీకి తిప్పిన తర్వాత మళ్ళీ అదే మిక్సీ జార్లో బెల్లం కూడా వేసుకోండి. నేను ఇక్కడ బెల్లం పొడి తీసుకున్నాను, త్రీ ఫోర్త్ కప్పు బెల్లం పొడి తీసుకున్నాను. మీకు బెల్లం పొడి ఇష్టం లేకపోతే పంచదార పొడి అయినా తీసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్పు వరకు వేసుకోండి. లైట్గా స్వీట్ తినే వాళ్ళైతే త్రీ ఫోర్త్ కప్ అయితే సరిపోతుంది. అందులోనే వెనిలా ఎసెన్స్ కూడా ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి ఇప్పుడు మొత్తం కలిసిపోయేటట్టు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవడం వల్ల మనకి బాగా కలుస్తాయి అన్నమాట అన్నీ ఒకేసారి అన్నీ వేసి మిక్సీకి తిప్పే కన్నా. ఇక్కడ నుంచి ఇంకా మిక్సీతో పని లేదు, ఒక బౌల్లోకి వేసేసుకొని పిండి అవి జల్లించుకొని ఒకసారి వేసుకోండి. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను, మీరు కావాలంటే మైదా పిండి కూడా యూస్ చేయొచ్చు. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోండి, బాగా కలుస్తుంది. అలాగే ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి, ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. పిండిని ఇలా కొద్ది కొద్దిగా జల్లించుకుంటూ కలుపుకుంటూ ఉండండి. పిండిని మొత్తం వేసి ఇలా కలిపేసిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. నాకు ఇక్కడ పావు కప్పు పాలు పట్టినాయి, అంటే వన్ ఫోర్త్ కప్పు పాలు వేసుకున్నాను నేను ఇక్కడ. ఫ్రిడ్జ్లో కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాటర్ అనేది ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ మౌల్డ్ ఉంటుంది కదా, అది తీసుకున్నానండి ఆ షేప్ది. మీరు ఏ మౌల్డ్ అయినా తీసుకోవచ్చు, ఏ షేప్దైనా. ఇలా మొత్తం అంతా బ్యాటర్ని వేసేసుకోండి. వేసుకొని ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి. ముందుగా ఓవెన్ని ప్రీహీట్ చేసుకొని ఉంచుకోండి. ప్రీహీట్ చేసిన ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకోవాలి. నాకు thirty five to forty minutes పట్టింది. మీరు మీ ఓవెన్ బట్టి టైంని సెట్ చేసుకోండి. ఇష్టం ఉంటే పైన వాల్నట్స్ కూడా వేసుకోండి. చూసారా, బేక్ అయిన తర్వాత మంచి రంగు వచ్చింది కదా, బెల్లం వేసి చేసాం కాబట్టి ఇదే కలర్ వస్తుందండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి.